క్రీస్తు వారి ద్వారా మాత్రమే సమస్తము సృష్టించబడ్డాయి. ఏ అధికారం తీసుకున్నా, ఏ ప్రభుత్వాన్ని తీసుకున్నా, ఏ ప్రాంతాన్ని తీసుకున్నా, ఏ రాజ్యాన్ని తీసుకున్నా, భూమి మీద కనిపించే ఏ వస్తువును తీసుకున్నా సమస్తమును కూడా ఆయన ద్వారా మాత్రమే సృష్టించబడ్డాయి. ఆయన కొరకు మాత్రమే సృష్టించబడ్డాయి. ఆయన మహిమార్థమై మాత్రమే సృష్టించబడ్డాయి. ఇది మనకు అర్థం కావాలి. ఆయన వలన సృష్టించబడినప్పుడు, ఆయన కొరకు సృష్టించబడినప్పుడు, ఆయన ద్వారా సృష్టించబడినప్పుడు నువ్వు, నేను, మనము ఏ విధంగా వచ్చాము ఈ లోకంలో? మనంతకు మనం వచ్చామా? ఆయన ద్వారానే కదా, ఆయన వలననే కదా, ఆయన కొరకే కదా. అలాంటప్పుడు నా జీవితంలో ప్రథమ స్థానం ఎవరికి ఇవ్వాలి? నా ఆలోచనలకా, నా జీవితానికా? దేనికిచ్చే ప్రయత్నం చేస్తున్నాం? ఇది మనం ఆలోచన చేయడానికి ప్రయత్నం చేద్దాం. లేఖనాల వెలుగులో మనల్ని మనం పరిశీలన చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది జరగకపోతే, ఈ విధమైన ప్రయత్నం చేయకపోతే, అన్వేషణ చేసుకోకపోతే, మనంతకు మనము సరి చేసుకోకపోతే, యథార్థంగా ఒప్పుకోకపోతే నేను ఇంకా లోకంలోనే ఉంటాను. ఆ లోకంలో ఉన్న ఆలోచనలే నాకు సరిగా ఉంటాయి. ఆ కొటేషనే నాకు సరిగా ఉంటుంది. తల్లి, తండ్రి, గురువు, దైవం, ఇదే సరిగా ఉంటుంది. ఇది మాత్రమే నాకు సరైన మార్గం అనిపిస్తుంది. సత్యమును గ్రహించే ప్రయత్నం చేయనంత వరకు ఎవరు మొదట ఈ లోకాన్ని సృష్టించారు, ఎవరు ఎక్కడి నుంచి వచ్చారు అనే విషయం అర్థం చేసుకున్నంత వరకు నా జీవితంలో దేవుడు ప్రథమ స్థానంలోకి రానే రాడు. ఆయన నా జీవితంలో ప్రథమ స్థానంలోకి రానంత వరకు నా పరిస్థితులు ఖచ్చితంగా మార్పు ఉండదు. నా ఆలోచన విధానంలో మార్పు ఉండదు. నా పద్ధతులు మారవు, నా మార్గాలు మారవు. ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం ఈ సంవత్సరం.